అన్ని ఇట్లో ఎక్కడ తగ్గాలో ఎక్కడ నగ్గాలో అది పవన్ కళ్యాణ్కి తెలిసినంతగా allu arjun తెలియకపోవచ్చు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు.
ఆ, పవన్ కళ్యాణ్ గారి లాగా ఉండాలి.
బట్ allu arjun బిహేవియర్ పరంగా నేనే నెంబర్ వన్ స్టార్ అని కొంచెం ఆరగెన్సీ అనేది పెరిగింది అని, యాటిట్యూడ్ పెరిగింది అని అనిపి ఫ్యాన్స్ని రెచ్చగొట్టే విధంగా వీళ్ళు కూడా బిహేవ్ చేయడం లాంటివి చేయకుండా ఉంటే బాగుండేది. అవతల పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉండి ఇట్లాంటి విషయాలలో పట్టించుకోకపోయినా allu arjun మాత్రం కంప్లీట్గా సినిమాల్లోనే ఉంటున్నారు కాబట్టి దాని ఇప్పుడు కేవలం allu arjun allu arjun వల్ల జరిగిన ఈ ఒక్క ఇన్సిడెంట్ వల్ల నెక్స్ట్ వచ్చే రామ్ చరణ్ ఫిలిం గేమ్ చేంజర్కి
allu arjun గురించి మొత్తం చూశారు కదా, ఆ, మీకు ఏమనిపించింది అసలు? అంటే ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని ఏమనిపించింది?
యాక్చువల్గా pushpa two cinema తర్వాత కొంచెం allu arjun బిహేవియర్ పరంగా నేనే నెంబర్ వన్ స్టార్ అని కొంచెం ఆరగెన్సీ అనేది పెరిగింది అని, యాటిట్యూడ్ పెరిగింది అని అనిపించింది.
ఉమ్.
మొన్న అది మొన్న జరిగిన ఇన్సిడెంట్ కూడా అన్ఫార్చునేటే. సంధ్యా థియేటర్లో మెయిన్గా అల్లు అర్జున్నే టార్గెట్ చేయడం అనేది రైట్ అయితే కాదు, కానీ allu arjun అర్జున్ కూడా కొంచెము కొంచెం జాగ్రత్త పడాల్సింది. సన్ రూఫ్ ఎక్కి ఇట్లా హాయ్ చెప్పడం, వేవ్ చేయడం, వాళ్ళ ఫ్యాన్సే కదా, ఆర్మీ అంటారు, వాళ్ళ ఫ్యాన్స్ అంటారు, కొంచెం ఇబ్బంది పడతారేమో, మళ్ళీ ఇన్ని ఇంత టికెట్ పెట్టుకొని నా కోసం వచ్చారు, ఆయన వాళ్ళ కోసమే పై పైకి వచ్చి హాయ్ చెప్తున్నా అంటున్నారు, కానీ వాళ్ళ వాళ్ళ ఇబ్బంది కూడా ఆలోచించాలి కదా. వాళ్ళు అంత పెట్టి కాస్ట్ పెట్టుకొని రోడ్డు మీద అంతమంది గ్యాదర్ అయ్యి ఎవరికైనా ఇన్సిడెంట్ జరుగుంటే ఎలా ఎట్లా కాన్సిక్వెన్సెస్ ఎట్లా ఉంటాయని చెప్పేసి అనుకొని ఉండాల్సింది. ఈవెన్ గవర్నమెంట్ కూడా ఇంత సీరియస్ యాక్షన్ తీసుకుంటుందని బహుశా ఇండస్ట్రీ వాళ్ళు కూడా అనుకోకుండొచ్చు. సో ఇది ఫైనల్గా అల్లు అర్జున్కి పెద్ద మైనస్ అనే చెప్పాలి గోయింగ్ ఫార్వర్డ్.
ఆ, అంటే పరిస్థితులు అంచనా వేయడంలో ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు అంటారా?
యా ఎగ్జాక్ట్లీ, అంచనా వేయలేకపోయాడు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్న టైంలో కూడా కొంచెం తడబడడం అనేది జరిగింది. ఓకే, మిస్టేక్ అయితే జరిగింది. మిస్టేక్ జరిగినప్పుడు ఎస్ నా నా వల్ల కొంచెం మిస్టేక్ జరిగింది, నెక్స్ట్ టైం ఇది జరగకుండా చూసుకుంటాను. గత ఇరవై ఏళ్ళ నుంచి నేను ఈ థియేటర్కి వస్తున్నాను, ఆనవాయితీగా వస్తుంది నాకు, నాకు సెంటిమెంట్. త్రీ ఇయర్స్ తర్వాత నేను సినిమా రిలీజ్ అవుతుంది చూడాలనుకున్నాను, అన్ఫార్చునేట్గా ఈ థింగ్ జరిగింది అని అన్నారు. అన్ఫార్చునేట్గా థింగ్ జరిగింది, కానీ ఇరవై ఏళ్ళ ముందున్న allu arjun వేరు, ఈ ఇరవై ఏళ్లలో ట్రావెల్ చేస్తున్న allu arjun వేరు, ఇప్పుడున్న allu arjun వేరు. ఇప్పుడు మీరు చూసుకుంటే allu arjun తగ్గఫార్ అన్నట్టుగా పవన్ కళ్యాణ్ తోటి ఈక్వల్గా అనేటట్టుగా బయట ఫ్యాన్స్ వాళ్ళిద్దరి మధ్య ఏముందో మనకు ఎవరికి తెలీదు, బట్ బయట ఫ్యాన్స్ మాత్రం మా హీరో అంటే మా హీరో అనే తగ్గఫార్లో ఉన్నారు. అలాంటి టైంలో ఫ్యాన్స్ని రెచ్చగొట్టే విధంగా వీళ్ళు కూడా బిహేవ్ చేయడం లాంటివి చేయకుండా ఉంటే బాగుండేది. అవ- అవతల పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉండి ఇట్లాంటి విషయాలలో పట్టించుకోకపోయినా allu arjun మాత్రం కంప్లీట్గా సినిమాల్లోనే ఉంటున్నారు కాబట్టి వాళ్ళ ఆర్మీకి కానీ ప్రజలకు కానీ మా మధ్య ఏం లేదనో ఒక ట్వీట్, చిన్న ట్వీట్ లేదంటే ఒక సందేశం బయటకు వచ్చి ఆడియో ఫంక్షన్లో లేకపోతే ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా, అట్లా మెసేజ్ ఓరియంటెడ్ ఏదన్నా పబ్లిక్కి తెలిసే విధంగా ఇస్తే బాగుండేదని అనిపించింది.
అంటే క్రేజ్ విపరీతంగా పెరిగిపోవడం వల్ల దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో చేయాలో తెలియాల్సిన పరిస్థితి allu arjun లేదంటారా?
ఖచ్చితంగా ఉంది. మనము ఆ, మనకు చాలామంది చెప్తానే ఉంటారు మనం ఎంత ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలని చెప్పేసి. బట్ అది ఎక్కడో allu arjun మిస్ అయినట్టు కనపడుతుంది. ఎందుకంటే బయట ఆ, తన మీడియా ముందు మాట్లాడేది ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు మనం అన్ని పోలీస్ వాళ్ళు మనకి టెన్ మినిట్స్ వీడియో రిలీజ్ చేశారు నిన్న. అది కూడా ఎందుకు మొన్న allu arjun నాకు పోలీస్ వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని చెప్పారు. సో వాళ్ళకి చాలా హర్టింగ్ విషయం అది. ఆల్రెడీ మీరు pushpa two సినిమా ఎవరైతే చూసిన వాళ్ళు ఉంటారో అందులో ఒక ఐపీఎస్ ఆఫీసర్ని టార్గెట్ చేసి చాలా అబ్యూజింగ్గా చూపించిన సీన్స్ కూడా ఉన్నాయి. సో పోలీసు వాళ్ళు ఈ విషయాలలో ఆ, ఆ విషయం సరే అది సినిమా వారికి వదిలిపెట్టేసినప్పటికీ ఆ, బయట కూడా పోలీసులకు వాల్యూ ఇవ్వలేదు, సరిగా అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు కొంచెం బాధ్యతారహితంగా వ్యవహరించలేదు, రెస్పెక్టబుల్గా మాట్లాడలేదు అనేవి పోలీస్ వాళ్ళకి బాగా హర్టింగ్ అయి అయిన ఇన్సిడెంట్ లాగా చూడాలి ఆ, వాళ్ళు అన్నారు. సో దాన్ని బట్టి జరిగింది.
అంటే తగ్గేదే అనే డైలాగ్ సినిమా వరకే కానీ బయట చూపించకూడదు అంటారా?
యా తగ్ ఆ, అది కరెక్టే, తగ్గేదిలే అని అన్నారు, అది సినిమా వరకే. బట్ రియల్ లైఫ్లో అన్ని ఇట్లో ఎక్కడ తగ్గాలో ఎక్కడ నగ్గాలో అది ఆ పవన్ కళ్యాణ్కి తెలిసినంతగా allu arjun తెలియకపోవచ్చు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు.
పవన్ కళ్యాణ్ గారి లాగా ఉండాలి.
బట్ పవన్ కళ్యాణ్ స్టేజ్కి వచ్చే వరకు ఇక allu arjun కూడా మంచి పర్సనే. As a human being he's also good. But కొంచెం ఆ, ఆ హైప్ అనేది తలకి కొంచెం ఎక్కుతుంది స్లోగా. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మంచి పెద్ద పెద్ద success pan India hero Rajamouli లాంటి డైరెక్టర్స్ తోటి సినిమాలు తీయకపోయినప్పటికీ తన ఓన్గా తన ఇమేజ్ని బిల్డ్ చేసుకొని ఒక స్టార్గా, ఒక పాన్ ఇండియా స్టార్గా ఇప్పుడు మనం సినిమా pushpa two సినిమా చూసినా కూడా twelve thirteen hundred gross cross చేసింది. సో అదంతా ఎక్కించుకోకుండా జస్ట్ సినిమా వరకు ఓకే అయిపోయింది. మన మన తర్వాత మన ఫ్యాన్స్ తోటి ఎట్లా ఉండాలి, పబ్లిక్ తోటి ఎట్లా ఉండాలి, ఇంకా మన ఫ్యా మనం ఒక యాక్టర్ ఒక పాన్ ఇండియా స్టార్ అనేది మైండ్కి ఎక్కించుకోకుండా సింపుల్గా ఉంటే బాగుంటుంది.
అంటే allu arjun ఈ విషయంలో కొంచెం మారాలని మీరు అంటారా?
ఆ, ఖచ్చితంగా మారాలి మనము.
తప్పనిసరిగా.
ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా పుష్ప రిలీజ్ అయిన మీరు ఈవెంట్స్ అన్నీ చూసుకుంటే కనుక వాటిని కొంచెం మీరు పబ్లిక్ ఎవరైనా, ఇప్పుడు నేను మాట్లాడేది కొంచెం అగేన్స్ట్ అగేన్స్ట్గా మాట్లాడినట్టు ఉంటుందేమో కానీ నేను కూడా allu arjun ఫ్యాన్లే. నా ఇన్స్టాగ్రామ్లో allu arjun రీల్సే ఉంటాయి. నేను allu arjun కంప్లీట్గా కాపీ కొట్టి రీల్స్ చేస్తూ ఉంటా. బట్ ఇట్లాంటి విషయాలకు వచ్చే వరకు నేను కొంచెం నా ఎవరి ఒపీనియన్ ఎట్లా ఉంటుంది దాన్ని బేస్ చేసుకునే మాట్లాడుతున్నా. బట్ రీసెంట్గా allu arjun చేసిన ఈవెంట్స్ అన్నీ చూసుకుంటే ఎక్కడికి వెళ్ళినా ఒక యాటిట్యూడ్ అనేది చూపించుకుంటా ఉన్నాడు. మొన్న రోడ్ షోలో కూడా ఇట్లా ఫింగర్ చూపించి అందరికీ ఇట్లా చేయడము, ఆ బౌన్సర్స్ నెట్టేయడము, ఆ తొక్కిసలాట్లో కొంతమందికి ఇంజూర్డ్ కావడము చాలా ఇబ్బందికరమైన విషయం. వాతావరణం క్రియేట్ అయింది అసలు. దాని ఇప్పుడు కేవలం allu arjun allu arjun వల్ల జరిగిన ఈ ఒక్క ఇన్సిడెంట్ వల్ల నెక్స్ట్ వచ్చే రామ్ చరణ్ ఫిలిం గేమ్ చేంజర్కి బెనిఫిట్ షోలు లేకుండా పోయినాయి, టికెట్ రేట్స్ హైక్ లేకుండా పోయినాయి. ఇప్పుడు సింపుల్గా ఒక నార్మల్ సినిమా, చిన్న సినిమా ఎట్లా వస్తుందో రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా కూడా అంతే సింపుల్గా వస్తుంది. చూడాలి, అంత సింపుల్గా వచ్చే సినిమా మరి pushpa two తగ్గట్టుగా బ్లాక్ బాస్టర్ రేంజ్లో హిట్ కొడుతుందా లేకపోతే ఏమవుతుందో, కలెక్షన్స్ పరంగా రేట్స్ హైక్.
అంటే దీనివల్ల ఇతర నటులు నష్టపోయారని చెప్పుకోవచ్చా?
ఏంటండి
ఫిల్మ్ ఇండస్ట్రీ కొంచెం నష్టం జరిగింది అనుకోవచ్చా దీనివల్ల?
చాలా నష్టం జరిగిందండి. ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు అందరూ క్రోర్స్లో బడ్జెట్, ప్రొడ్యూసర్స్ క్రోర్స్లో బడ్జెట్ పెట్టి ఫిలిమ్స్ తీస్తున్నారు. సో సో అంత బడ్జెట్ పెట్టి తీస్తున్నప్పుడు
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా అలాగా ఒక్క allu arjun గారిని బేస్ చేసుకుని మిగతా హీరోలందరికీ నష్టం చేకూర్చొచ్చు అంటారా? బెనిఫిట్స్
దీనికి దీనివల్ల చిన్న సినిమాలు కూడా మంచిగా బెనిఫిట్, మంచిగా ఎక్కువ రోజులు ఆడే అవకాశాలు ఉంటాయి, థియేటర్స్ దొరికే అవకాశాలు ఉంటాయి, అండ్ అన్ని సినిమాలకి ఈక్వల్గా చూసే అవకాశాలు కూడా ఉంటాయి. అండ్ హీరోలు ఇప్పుడు బడ్జెట్ ఎక్కువైపోతుంది అంటున్నారు కదా, హీరోలు హీరోయిన్ల రెమ్యూనరేషన్ కూడా చూసి తగ్గించుకొని మంచిగా ఒక కూల్ ఎన్విరాన్మెంట్లో సినిమాలు తీసే అవకాశం ఉంటుంది.
అంటే ఇది మంచి పద్ధతి అనుకుంటారా? మంచి జరిగింది
యాక్చువల్గా ఈ ఈ పర్టికులర్ విషయం మీద రేవంత్ రెడ్డి గారి డెసిషన్ మాత్రం మంచి విషయం, మంచి డెసిషన్ అండి. అండ్ ఆయన లైక్ అసెంబ్లీ సాక్షిగా అంత డేరింగ్ అండ్ డాషింగ్గా అట్లాంటి అనౌన్స్మెంట్ చేయడం అనేది అంటే పర్టికులర్ ఆయనకి ఎవరి మీద, నాకు తెలిసి ఆయన మాటల్లో చూస్తే ఎవరి మీద పర్టికులర్గా ద్వేషము, సినీ ఇండస్ట్రీ మీద కోపము అట్లాంటిది అయితే ఏం లేదు. ఎందుకంటే పర్మిషన్ ఇచ్చిందే వాళ్ళు, టికెట్ రేట్స్కి హైక్ ఇచ్చారు, ఎందు ఎందుకు ఇచ్చాననే దానికి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఎందుకు సినిమా ఇండస్ట్రీ కూడా మన సపోర్ట్ అనేది ఉండాలి, మంచిగా వాళ్ళు కూడా మంచిగా ఉండాలి, మంచి మంచి సినిమాలు తీయాలి, ఇట్లాంటి అవార్డ్స్ బాగా తీసుకురావాలి allu arjun తీసుకొచ్చినట్టు. సో అట్లాంటి అవార్డ్స్ ఎంకరేజ్ చేసిన విధానం బాగుంది. And at the same time ఒక సామాన్యుడికి ఆపద కలిగితే, ఇబ్బంది కలిగితే, అసలు తొక్కిసలాటలో ఒక చిన్న బాబు ఇప్పుడు బ్రెయిన్ డెడ్లో ఉన్నాడు, బతుకుతాడో లేదో కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఎట్లా వస్తాడో ఏందనేది. ఇది ఇన్ కేస్ ఆ అబ్బాయికి ఏమన్నా అయి ఉంటే అయితే మాత్రం కొంచెం బన్నీ allu arjun గారికి అయితే ఇది లైఫ్లో కొంచెం కోలుకోలేని విషయము, పెద్ద దెబ్బ అని చెప్పాలి ఫర్దర్ ఫిలిమ్స్కి.
సరిదిద్దుకొని దెబ్బలా అంటే అల్లు.